ధీరజ్ నా ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నా అన్న ప్రేమ మాటలు విని వేదవతి వీళ్ళందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక సేనాపతి అయితే ఏం చేయాలని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నర్మద అయితే ఏం జరుగుతుందని అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. చందు వీళ్ళందరూ అయితే ధీరజ్ చేసిన పనికి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక సేనాపతి అయితే వాళ్ళ కూతురు కాసి చూసి నా చెల్లి చేసిన మోసమే నా కూతురు కూడా చేసింది అని చెప్పి చాలా బాధపడుతూ చాలా కోపంతో అయితే రగిలిపోతూ ఉంటాడు. ఇక ప్రేమ ఆడిన మాటలకి షాక్ అవుతూ ఉంటాడు. ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. భద్రావతి కూడా వాళ్ళ చెల్లి చేసిన తప్పే నా చెల్లి నాకు మేనకోడలు కూడా చేసి నా ముందు నిల్చుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సేనాపతి అయితే అక్కడ గన్న పడేసి చాలా కోపంగా ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. అది చూసి వాళ్ళ కొడుకైతే నాన్న అని చెప్పి పరిగెడుతూ ఉంటాడు. వీళ్ళందరైతే కంగారు పడుతూ ఉంటారు ఏం జరిగిందా అని. ఇక ప్రేమ అయితే అలా చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నమ్మ అయితే ప్రేమ కాస్త చూస్తూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా జరిగినందుకు ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. రామరాజు కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఇంట్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అలా ఇంట్లోకి వెళ్ళిపోయిన రామరాజు వెనకాతల చూస్తూ వేదవతి అయితే ఏడుస్తూ ఉంటుంది. నర్మద అయితే అత్తయ్య అని ఓదార్చుతూ ఉంటుంది. ఇక రామరాజు అయితే ఏంటి వీళ్ళు అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక ప్రేమ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ కసి చూస్తూ బాధపడుతూ ఉంటుంది. రామరాజుని కంట్రోల్ చేయడానికి వేదవతి ట్రై చేసినా సరే రామరాజు కోపాన్ని చూసి భయపడిపోతూ కంగారు పడుతూ ఉంటుంది. ఏం జరుగుతుందా అని వేదవతి.